శ్రీకాంత్ రెడ్డి గారు 4 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఏం చేశారని అడుగుతారు కదా టీడీపీ నాయకులు కానీ ప్రతిపక్షాలు కానీ ఎవరైనా కానీ. శ్రీకాంత్ రెడ్డి గారు రాయచోటికి 4 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. 4 సార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ 2009లో మొదటిసారిగా యంగ్స్టర్ గా ఉన్నప్పుడు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఎవరైనా సరే అధికారంలోనే ఉండాలనుకుంటారు. కానీ 2009లో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారు రాయచోటికి ఫస్ట్ టైం రింగ్ రోడ్డు తేవడం జరిగింది. తర్వాత వెలిగల్లు ప్రాజెక్ట్ నుంచి రాయచోటికి డ్రింకింగ్ వాటర్ సమస్యను కూడా తీర్చడం జరిగింది. అదే విధంగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడంతో శ్రీకాంత్ రెడ్డి గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారి వైపు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అంటే అప్పుడు 2009లో శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నది just only 1.5 year మాత్రమే. ఆ 1.5 ఇయర్ లోనే ఆయన రింగ్ రోడ్ తేవడము, రాయచోటి డ్రింకింగ్ వాటర్ సమస్య తీర్చడం జరిగింది. తర్వాత ఉన్నది కాంగ్రెస్ అండ్ టీడీపీ ప్రభుత్వాలే. ఆ కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలు ఆ 8.5 సంవత్సరాల గ్యాప్ లో ఏమి చేసింది అనేటువంటిది ఏమీ లేదు ఒక రాయచోటికి. మళ్ళీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, శ్రీకాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా పోయినప్పటికీ మిగిలిన 3 సంవత్సరాల్లోనే ఒక రాయచోటిని జిల్లా చేసుకోవడంలో కీలక పాత్ర వహించారు. దాంతో అంతలోనే ఆగిపోకుండా 93 జగనన్న కాలనీలో 20,000 ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. అందులో సిటీ కానుకున్నటువంటి నారాయణ రెడ్డి గారి పల్లి కాలనీ చాలా పెద్ద లేఅవుట్. ఆ ఒక్క కాలనీలోనే దాదాపు 6,500 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాదు, అందుకోసం దాదాపు ఒక సబ్ స్టేషన్, 90 ట్రాన్స్ఫారాలు, 1200 స్ట్రీట్ లైట్స్, 2000 పోల్స్, దానికి సంబంధించిన డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అన్ని చేయడం జరిగింది. ఇలా ఒక రాయచోటి నియోజకవర్గంలో 93 జగనన్న కాలనీలు అభివృద్ధి చేయడం జరిగింది. వీటితో పాటే మనం జిల్లా సాధించుకోవడంతో మనకు కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, ఇంతకు ముందు మనం డిఎస్పీ ఏమన్నా కావాలంటే పులివెందులకు వెళ్ళేవాళ్ళం, డిఎస్పీ ఆఫీస్ తేవడం జరిగింది, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తేవడం జరిగింది, క్రికెట్ స్టేడియం నిర్మించుకోవడం జరిగింది, ఆర్డీఓ ఆఫీస్ చేసుకోవడం జరిగింది, టీటీడీ కళ్యాణ మండపం, క్రికెట్ స్టేడియం, నగరవనం, శిల్పారామం, 100 పడక హాస్పిటల్ అప్గ్రేడ్ చేసుకోవడం. ఇంతకు ముందు మనకు 100 పడకల హాస్పిటల్లో 4 డాక్టర్లు, 10 మంది స్టాఫ్ ఉండేవాళ్ళు. అదే ఇప్పుడు 24 మంది డాక్టర్లు, 70 మంది స్టాఫ్ ఉన్నారు. 4 అర్బన్ హెల్త్ కేర్ సెంటర్స్ కావచ్చు, ప్రతి మండలానికి ఒక వైరాలజీ ల్యాబ్ కావచ్చు, అదే విధంగా 4 మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసుకోవడం అయితే ఏముంది. ఈ విధంగా వీరభద్ర స్వామి టెంపుల్ ని డెవలప్ చేయడం, దర్గాను డెవలప్ చేయడం, షాదీఖానాను రెనోవేషన్ చేయడం, ఈ విధంగా నాడు నేడు కింద స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, ఈ విధంగా మనం చేసిన అభివృద్ధి. టీడీపీ నాయకులు, ప్రతిపక్ష నాయకులు ఏమంటున్నారంటే గ్రామానికి ఒక దిష్టి బొమ్మలు 4 కట్టినారు, వాటి నుంచి ఉపయోగమే లేదు, దాని వల్ల డెవలప్ అంటారు. ఇంకో నాయకుడు మాట్లాడతాడు, డిఎస్పీ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు వచ్చేసని అభివృద్ధి జరిగినట్లా అంటాడు. వాళ్ళకేం కళ్ళ కనపరాలేదా? 43,000 మందికి అమ్మఒడి ఇచ్చారు, 40,000 మంది పైన పెన్షన్లు ఇచ్చారు. ఒక రాయచోటి నియోజకవర్గంలో దాదాపు 110 కోట్లు డ్వాక్రా రుణ సంఘాలను రుణమాఫీ చేశారు. జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ ఆరోగ్య సురక్ష, ఈ విధంగా చేసుకుంటా పోతే ఒక్క రాయచోటి నియోజకవర్గంలోనే దాదాపు 2000 కోట్ల రూపాయల సంక్షేమం జరిగింది. అభివృద్ధి చూసుకుంటే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన శ్రీకాంత్ రెడ్డి గారు కట్టిన బిల్డింగ్లు ఆ డెవలప్మెంటే కనిపిస్తుంది. కానీ టీడీపీ ప్రభుత్వం కానీ ఇంతకు ముందున్న నాయకులు కానీ ఇదో మేము ఈ బిల్డింగ్ కట్టినాము, ఈ అభివృద్ధి చేశామనేది ఒక్కటి చూపించండి. మీ నుంచి అయితే మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చూపిస్తారా? మా అభివృద్ధిని ఒప్పుకుంటారా? జై జగనన్న, జై శ్రీకాంత్ అన్న, జోహార్ వైఎస్ఆర్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.